మొత్తానికి కూటమి ప్రభుత్వం మొదటి నుంచి చెబుతున్నట్టు, Chandrababu గారు చెబుతున్నట్టు ఆరోగ్య బీమా అయితే తీసుకొచ్చేశారు. పేదలకి 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించేలాగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, మొన్నటి వరకు ఆరోగ్యశ్రీ ఉండేది, ఇప్పుడు ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఆరోగ్య బీమాను తీసుకొస్తామని ముందు నుంచి చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఆరోగ్య బీమా ద్వారా 25 లక్షల వరకు బీమా సదుపాయం, అంటే ఇంతకుముందు నేరుగా బిల్లులు పెట్టుకుంటే ప్రభుత్వం ఇచ్చేది ఆరోగ్యశ్రీ అంటే, ఇక నుంచి ఈ ఆరోగ్య బీమా అంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవాలన్నమాట ఇక్కడ పేదలందరికీ. ఓకే, ఈ విధానం ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటనేది, కాకపోతే 25 లక్షల వరకు వెసులుబాటు అయితే కల్పించారు. రాష్ట్రంలోని పేదలకు 25 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందించే సరికొత్త ఆరోగ్య విధానం రూపకల్పనకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసేసుకుంది. ఇందుకు సంబంధించి బీమా కంపెనీల నుంచి టెండర్లను కూడా ఆహ్వానించేందుకు వీలుగా వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇప్పుడు టెండర్లు ఆహ్వానిస్తారనమాట. టెండర్లు ఆహ్వానించిన తర్వాత ఏ ఏ కంపెనీలు ముందుకు వస్తాయి, దానికి సంబంధించి ఎంతమంది మొత్తం పేదలు ఉన్నారు, వాళ్ళందరికీ బీమా చేయడం ఒక ఎత్తు అయితే, తర్వాత దాన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే ఇప్పటి వరకు ఆరోగ్యశ్రీలో భాగంగా చాలా బిల్లులు పెండింగ్లో ఉండిపోతున్నాయి. కొన్ని ఆసుపత్రులు వైద్యం చేయడానికి నిరాకరిస్తున్నాయి. మళ్ళీ ఆ బిల్లులు ఏదో సర్దుబాటు చేస్తున్నారు, ఏదో జరుగుతుంది. ఇప్పుడు ఇది ఒకవేళ సక్రమంగా జరిగితే ఆసుపత్రులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, బిల్లులు ఎలాంటి బిల్లులు పెండింగ్లు అయ్యి ఉండవు, ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లెయిమ్ చేసేసుకుంటారు, ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదు. కాకపోతే పేదలకి ఇది ఎంతవరకు వెసులుబాటు అవుతుంది, వాళ్ళకి ఎలాంటి విషయంలో ఇప్పుడు ఆరోగ్యశ్రీకి దీనికి కంపేర్ చేసుకున్నప్పుడు ఇది బీమా క్లెయిమ్ అవ్వాలి, ఆ పాలసీ ఏదైతే ఉంటుందో బీమా సెంటర్ వాళ్ళు అక్కడి నుంచి అప్రూవల్ చేయాలి, అప్పుడు డబ్బులు రావాలి. ఇదంతా ప్రాసెస్ ఎలా నడుస్తుంది ఏంటి అనేది ఏదేమైనా సక్రమంగా సాగితే హ్యాపీయే, ఎవరికి ఇబ్బంది ఏమి ఉండదు. 25 లక్షల వరకు అంటే ఇదే దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి 2.5 లక్షల వరకు వైద్య బీమా అంటే మళ్ళీ ఆసుపత్రిలో చేరిన 6 గంటల లోపు ఉచిత వైద్యానికి అనుమతి. అంటే ముందు 6 గంటల లోపు అంటే హాస్పిటల్లో చేరిన తర్వాత మొత్తం వాళ్ళందరికీ చూసుకుంటారు, వాళ్ళు ఎంతవరకు ఎలిజిబిలిటీ, వాళ్ళకి వచ్చిన డిసీజ్ ఏంటి, లేదంటే సర్జరీ జరిగితే ఏంటి, ఇవన్నీ కూడా. ఈ లోపల అక్కడి నుంచి క్లెయిమ్ రాగానే ఇమీడియట్గా అది అప్రూవ్ అయిపోతుంది, అక్కడి నుంచి వాళ్ళు ఆ వెసులుబాటు అయితే పొందుతారు. ఇది ముందు నుంచే చెప్తున్నదే. కాకపోతే ఇది ఎంతవరకు సాధ్యం, ఇది కరెక్ట్ కాదు, ఆరోగ్యశ్రీ కొనసాగించండి ఇవన్నీ చెప్పారు. కానీ మొత్తం ప్రభుత్వం అనుకున్నట్టుగా ఇప్పుడు దానికి సంబంధించి టెండర్లు పిలవడానికి రెడీ అయిపోయింది. ఇక ఆరోగ్య బీమా ఆరోగ్యశ్రీ ప్లేస్లో 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించే కార్యక్రమం మొదలు కాబోతోంది.